Jaganmohan Reddy versus cinema వాళ్ళు వర్సెస్ రేవంత్ రెడ్డి. గతంలో సినిమా వాళ్ళను ఆహ్వానించి శాలువాలు కప్పి కడుపు నిండా తిండి పెట్టి సినీ పరిశ్రమలో ఇలాంటి మార్పులు చేస్తే పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్న అందరూ బాగుంటారా బాబు అంటూ అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్ అండ్ టీం చెప్పిన సందర్భంలో సీనియర్ నటుడు చిరంజీవి దండం పెడుతూ రిక్వెస్ట్ చేసిన క్లిప్ పోస్టు చేసి జగన్ గాడు నవ్వుతూ అహంకారం ప్రదర్శించాడు. సైకో అది ఇది అంటూ ఎవరికి వచ్చిన రాతలు వారు రాసిస్తారు. ఈ అంశాన్ని పవన్ కళ్యాణ్ కూడా ఎన్నికల ప్రచారంలో బాగా వాడుకున్నాడు. ఈ ప్రచారం మీద చిరంజీవి కూడా ఎలాంటి వివరణ ఇవ్వలేదు. జగన్తో పాటు అతని టీం కూడా ఆ అంశాన్ని లైట్గా తీసుకొని ఆ ప్రచారం తిప్పికొట్టడానికి పెద్దగా ప్రయత్నం చేయలేదు. అయినా టికెట్ రేట్లు ఎంత ఉండాలో నిర్ణయించుకునేది మేము, దాంట్లో ప్రభుత్వం తలదూర్చడం ఏంటి? మేము తలుచుకుంటే దేశాన్ని దెంగేస్తాము, మా పెట్టుబడి మా రేట్లు మా ఇష్టం అంటూ చాలామంది సినిమా వాళ్ళు తెగ ఊగిపోయారు. ఇప్పుడేమో అంతకన్నా ఎక్కువ మంది సినిమా వాళ్ళ గుంపును నలభై నిమిషాలకు పైగా వెయిట్ చేయించి బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇవ్వము, టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం లేదు అంటూ సూటిగా చెప్పడమే కాక అనేక అంశాలు మాట్లాడాడు ఇప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మీటింగ్ నుంచి బయటకు వచ్చిన సినిమా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి సినిమా అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నారు, చాలా మంచి చర్చలు జరిగాయి, తెలుగు సినిమాని ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చేయడానికి చర్చించాము, అది ఇది అంటూ మాట్లాడారు. సినిమా టికెట్ రేట్ల పెంపు గురించి, బెనిఫిట్ షోల గురించి విలేకరులను అడిగితే నీళ్లు నమిలాడు దిల్రాజు. అన్నీ మూసుకొని ఉండడం బెటర్, ఏం మాట్లాడితే ఎలా దూల తీరుస్తాడో అనే భయం అయితే వాళ్ళ మాటల్లో కనబడింది. అప్పట్లో సినిమా టికెట్ రేట్ల గురించి పేజీల పేజీలు పోస్ట్ రాసిన చాలామంది మిత్రులు ఇప్పుడు సైలెంట్గా అంతా గమనిస్తున్నట్లున్నారు పాపం. భవిష్యత్తులో ఏవైనా సినిమాలకు సంబంధించి రేట్లు పెంచితే పెంచొచ్చుగాక, అయినప్పటికీ సినిమా వాళ్ళ బలుపుని ఆకాశం నుంచి నేల మీదకి దించిన రేవంత్ రెడ్డి యాటిట్యూడ్ నాకు భలే నచ్చింది. ఈ ఎపిసోడ్ అంతా గమనిస్తున్న నాలో సైకో పాత చిరంజీవి స్టైల్లో లోపల బ్రేక్ డ్యాన్స్ చేస్తున్నాడు. పోస్ట్ బై కుమార్ అనే నేను.